ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, జనవరి నెల నుంచి ఇలాంటి బ్యాంక్ అకౌంట్లకు అయితే కనుక షాక్ తగలబోతోంది. ముఖ్యంగా RBI సరికొత్త రూల్స్ అయితే తీసుకొచ్చింది. కొన్ని బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొస్తున్నారు. ఏ ఏ బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి అనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే మీ friends and family members share చేయడం మర్చిపోకండి. ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. బ్యాంకు ఖాతాదారులకు బిగ్ అలర్ట్ అయితే వచ్చేసింది. వచ్చే 2025 సంవత్సరం అంటే రానున్న 2025 సంవత్సరంలో పలు మార్పులు రానున్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పలు కీలక నిర్ణయాలు తీసుకోనుంది. ఇక బ్యాంకు ఖాతాల విషయంలో ఎదురవుతున్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుంది. ఈ క్రమంలో జనవరి 1, 2025 నుంచి బ్యాంక్ ఖాతాలకు సంబంధించి కొత్త నిబంధనలు అమల్లోకి తీసుకురానుందని చెప్తున్నారు. ఇందులో భాగంగా 3 రకాల బ్యాంక్ అకౌంట్లను మూసివేయనున్నట్లుగా తెలుస్తోంది. అంటే అటువంటి ఖాతాలన్నీ కూడా RBI మూసివేయనున్నట్లుగా చెప్తున్నారు. ఆ వివరాలు తెలుసుకుందాం, ఏ ఏ బ్యాంక్ అకౌంట్లని. బ్యాంకింగ్ వ్యవస్థను మరింత సురక్షితంగా, పారదర్శకంగా, సమర్థవంతంగా మార్చడమే లక్ష్యంగా కొత్త కొత్త రూల్స్ తీసుకొస్తుంది RBI. అలాగే ఖాతాదారులను డిజిటల్ బ్యాంకింగ్ వైపు ప్రోత్సహించాలని లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే ప్రతి ఒక్కరూ అప్డేటెడ్ KYC పూర్తి చేసేలా నిబంధనలు మారుస్తుంది. ఈ క్రమంలో కస్టమర్లకు మెరుగైన సేవలతో పాటు సురక్షితమైన బ్యాంకింగ్ సేవలు అందించేందుకు పలు బ్యాంకు ఖాతాలను ఇప్పుడు ఫ్రీజ్ చేయనున్నారని చెప్తున్నారు. జనవరి 1 తర్వాత నుంచి వచ్చే అంటే 2025 నుంచి వచ్చే కొత్త రూల్స్ ప్రకారం చాలా కాలంగా ఎటువంటి లావాదేవీలు జరగని బ్యాంకు ఖాతాలు, నిద్రాణమైన ఖాతాలన్నీ కూడా క్లోజ్ చేయనున్నట్లుగా తెలుస్తోంది. అంటే 2 సంవత్సరాలకు పైగా ఎలాంటి ట్రాన్సాక్షన్లు కూడా నిర్వహించని బ్యాంక్ ఖాతాలు ఇప్పుడు మూసివేయనున్నట్లుగా సమాచారం. సాధారణంగా మనం చూస్తే ఇప్పుడు ఒకటి కాదు, 2 నుంచి 3 లేదా 4-5 అకౌంట్లు కూడా చాలా మంది మెయింటైన్ చేస్తున్నారు. అందులో నిజానికి అవసరానికి వాడేది 1-2 ఉంటుంటే మిగతా అన్ని కూడా అలా పక్కన పెట్టేస్తున్నారు. అటువంటి అకౌంట్లు 2 ఏళ్ళు పైగా వాడని అకౌంట్లు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు క్లోజ్ చేసేయాలని చెప్తోంది RBI. ఇక ఏడాది పాటు ఎలాంటి ట్రాన్సాక్షన్లు చేయకుండా యాక్టివేషన్లో లేని ఖాతాలను సైతం నిష్క్రియ ఖాతాలుగా పేర్కొంటారు. ఇక మూడోది జీరో బ్యాలెన్స్ ఖాతాలు. అప్పట్లో జన్ధన్ యొక్క ఖాతాలు, జీరో బ్యాలెన్స్ ఖాతాలు, ఇలా చాలా కాలంగా డబ్బులు డిపాజిట్ చేయకుండా జీరో బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్న అకౌంట్లను కూడా క్లోజ్ చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. కొంతమంది శాలరీ అకౌంట్స్ అయితే కనుక తీసుకుంటూ ఉంటారు. ఈ జీరో అకౌంట్స్ అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ జాబ్ మారినప్పుడు అకౌంట్లు మారినా అందులో ఇంకా బ్యాలెన్స్ వేయకుండా అలా వదిలేస్తుంటారు అకౌంట్లు. అటువంటి అకౌంట్లు కూడా క్లోజ్ అయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. బ్యాలెన్స్ మెయింటైన్ చేయని అకౌంట్లు, వీటికి సంబంధించి ఇప్పుడు RBI కొత్త రూల్స్ తీసుకొస్తుందని చెప్తున్నారు. ఇలాంటి నిష్క్రియ ఖాతాలను మూసివేయడం ద్వారా మోసాలు, ఖాతాల దుర్వినియోగాన్ని తగ్గించాలని RBI భావిస్తోంది. అలాగే పనిచేయని ఖాతాలను మూసివేయడం ద్వారా నిర్వహణ కూడా మెరుగుపడుతుంది. తమ అకౌంట్లను యాక్టివేట్ చేసుకునేందుకు ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా KYC చేసుకునేందుకు ప్రోత్సహించినట్లు అవుతుందని చెప్తున్నారు. ఇక బ్యాంక్ ఖాతాలు యాక్టివ్గా ఉండాలంటే ఎప్పటికప్పుడు KYC వివరాలను అప్డేట్ చేస్తూ ఉండాలి. బ్యాంకు ఖాతా యాక్టివ్గా ఉంచడానికి రెగ్యులర్గా ట్రాన్సాక్షన్లు అయితే నిర్వహించాలి. ఖాతాలో కనీస బ్యాలెన్స్ నిర్వహించాలి. డిజిటల్ బ్యాంకింగ్ ద్వారా ఇవన్నీ ఇంటి నుంచే మీరు పూర్తి చేసుకోవచ్చు.